హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కమలాపురం తాలూకా కమలాపురం మండలము గుట్ట కింద అప్పాయిపల్లి కింద అయితే ఉన్నాము గ్రామంలో. ఇక్కడ రైతు వచ్చేసి చిన్నపాటి పరిశ్రమనైతే నెలకొల్పాడు. రైతును అడిగి ఎట్లా ఏం కథ అనేది మనం అయితే అడిగి తెలుసుకుందాం. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రైతు దగ్గర వచ్చేసి పది ఎన్ని ఎన్ని ఉన్నాయి ఎనుములు ఈడ ఈడ గేదెలు
ఏడా ఏడు ఐదు ఉన్నాయి.
ఐదు ఐదు పాలు ఇచ్చే దాంట్లకు ఐదింటికి వచ్చేసి బ్రదర్ వచ్చి ఒక మిషన్ అయితే తీసుకొచ్చి ఎన్ని మోపులు వేస్తారు దీంట్లకు
మనం ఇప్పుడు పొద్దున్నే సాయంత్రం మేసెత్తాయి.
సాయంత్రం వరకు?
నాలుగు వరకు నాలుగు వరకు మేసి ఇచ్చినాక అలాగే వచ్చేళ్ళకి మూడు మోపులు, మూడు అదే మూడు కత్తిరించి వేస్తాడు, మూడు కట్టలు వేస్తాడు.
ఈ ఈ మూడు కట్టలు ఈ పొద్దున సాయంత్రము. ఇప్పుడు నైట్కేనా ఈ మూడు కట్టలు?
ఈ నాలుగు
ఇప్పుడు నాలుగు కట్టలు సాయంత్రానికి.
ఇప్పుడు ఒక జల్ల కత్తి వేసిన వరిగడ్డి,
ఆ జొల్లతో వరిగడ్డి,
మరి వచ్చేప్పుడు తౌడు నీళ్ళు పెడతాం,
మళ్ళా తవుడు వేయాలి. ఇప్పుడు నైట్కి మాత్రము ఈ ఇది అంతా నాలుగు కట్టలు ఇట్లా క్రషర్కి వేసి వేయాల్సిందే మొత్తం అంతా.
పోసేస్తాం. అంత వేసింది.
ఇప్పుడు లాకలు కూడా నీట్గా అయితే వెళ్తున్నాయి చూడండి. పెట్టునా గడ్డి అయినా ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాడు కదా, చూశారు కదా. ఇది చాలా సింపుల్గా అయితే ఇప్పుడు పెద్ద లాకలు వచ్చేసి ఈ విధంగా కటింగ్ అయితే అవుతాయి. లాకలు వచ్చి ఇంకా ఇంతే కదా కటింగ్ అయ్యేది.
కటింగ్ అంతే. ఇప్పుడు ఈ ఇద్దరి ఇట్లా కత్తిరించేదానికన్నా మిషన్ అయితే బాగా తినేదానికి బాగుంటుంది.
అవును అవునులే, తినేకి బాగుంటుంది, అది నష్టం కూడా ఉండదు గడ్డి.
అంటే అక్కడ మాకన్నా అక్కడ ఏం చేస్తారంటే దీంట్లోనే దానా వస్తుంది. దానా ఇది మిక్స్ చేసి కలిపి పెడతాం.
ఎక్కడ మీరు ఎక్కడ ఉండేది?
రోడ్డు దగ్గర, అక్కడ పల్లె రోడ్డు దగ్గర
ఎక్కడ? గోటూరు. ఆహా, దాంట్లోనే దానా కూడా వేస్తారు.
అది ఇది కలిపి
ఈ ఈ ఈ లాకల్లోనే మొత్తం అంతా.
అంతా పిసుకుతాం. అది ఇది దానా ఇది పిసుకుతాం. పిసికిన తర్వాత ఏంటంటే మేము ఘాట్లో పోయాం, అదట బోలు ఉంటాయి, ఒక దానికి ఒక టబ్బు
టబ్బులలో ఆ టబ్బులో వేస్తారు అంతా మొత్తం అంతా.
అంతే. మళ్ళీ కడుపు నీళ్ళు బాగా
అది అట్లా వేస్తే బాగుంటుందా పాలు ఇచ్చేకందు బాగా?
పాలు బాగా ఇస్తాయి. ఎట్టంటే ఇప్పుడు దాన కలుపుతాం కదా, ఇట్లా ఒట్టిదానికన్నా దాన కలిపితే మిక్సింగ్ బాగా తీపు, అది తీపు ఇది తీపు,
ఇది తీపి ఉంటుందా కర్ర?
ఇది తీపే ఉండదు.
అది ఇప్పటికి సాయంత్రానికి అయితే మొత్తము ఐదు పాడి గేదెలు అయితే ఉన్నాయి, పాడి గేదెలు.
నేను వస్తాను చెప్పినామా.
ఈ వీటికి వచ్చేసి సాయంత్రం పూట నాలుగు కట్టల మోపు, నాలుగు మోపులు అయితే ఇలా కటింగ్ చేసి వాటికి దానాకైతే వేస్తారు. చూసారు కదా. ఈ మిషన్ ఎంత పట్టారు? ఇది మిషన్ ఎంత తెచ్చినారు?
ఉన్నదే అది ఎంత అయ్యా
ఎంత? ఇరవై ముప్పై వేలా?
ఇచ్చానంత
అది ముప్పై వేలు అయితే ముప్పై వేలు పెట్టి తీసుకొచ్చారు. ప్రొద్దుటూరే కదా మీకు?
పొలం
ఇక్కడ మాకు కడప జిల్లా కాబట్టి ప్రొద్దుటూరులో అయితే మిషన్లు అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. అది అన్నమాట. ఇక్కడ దూడలు ఇప్పుడు సాయంత్రం పూట అయినా వీళ్ళు పాలైతే పిండుతున్నారు. మొత్తము ముర్రా జాతి క్రాస్ బ్రీడ్ అన్నమాట. ఇవి మొత్తం వచ్చేసి ఐదు పాడావులు అయితే ఉన్నాయి. చూశారు కదా, చాలా నీట్గా అయితే కటింగ్ అయితే అవుతుంది. దూడలు అయితే అట్లా లాకలు వేస్తే సరిగా తినవు.
నేను
అవును. మనకు రైతు ఇక్కడ పాలైతే పిండుతున్నా. ఏం పేరు నా మీ పేరు?
నా పేరు వాసుదేవరెడ్డి. వాసుదేవరెడ్డి.
వాసుదేవరెడ్డి. మొత్తము ఐదు ఆవులు అయితే పాడి పరిశ్రమ అయితే నడిపిస్తాం. మొత్తం పాలు ఇచ్చేటేనా ఇవి? ఇది ఎన్ని లీటర్లు ఇస్తుందినా?
ఇది నాలుగు ఇచ్చా అనేది ఇప్పుడు పది నెలలు అయింది, రెండు లీటర్లు ఇచ్చాను.
ఫస్ట్ నాలుగు ఇస్తాను కదా, ఇప్పుడు పది నెలలు అయింది. ఇప్పుడు ఎంత ఇస్తుంది?
రెండు.
అది రెండు లీటర్లు అయితే ఇస్తా. ఇది ఎంత పెట్టి కొన్నారు మీరు?
ఇది ఇది అరవై వేలు.
అరవై వేలు పెట్టి కొన్నారు. ఆహా, మీరు ఎక్కడ ఇక్కడ సంతలో తీసుకొస్తారా రైతుల దగ్గర? సంతలోనే. ఆహా, అదే అన్నమాట. ఇది మామూలు నాటు ఎనుము మాదిరే ఉంది కదా, నాటు గేదె మాదిరే.
నాటు నాటు.
ఇది ఇది నాటు గేదె, ఇది కూడా నాటు గేదె. అది వచ్చి ముర్రా జాతి క్రాస్ బ్రీడ్ బ్రీడ్ అనమాట. అది ఇది ఎంత ఇస్తుంది ఈ లాస్ట్ది?
అది మొన్ననే ఈనింది, పది రోజులు అయింది.
పది రోజులు అయిందమ్మా ఇది.
డెబ్బై వేలు
ఆహా, ఇది డెబ్బై వేలు పెట్టి తీసుకొచ్చారంట. ఇది ఇప్పుడు మొన్ననే కాబట్టి ఈ మధ్య కొత్తగా ఇప్పుడు పాలు అయితే ఇస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత ఇస్తుంది ఇది?
ఇది
ఇది పాలు ఒక మూడు ఇస్తా అంటే నాలుగు ఇస్తా అంటుందా? ఇది నాలుగైతే ఇస్తాను అని చెప్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు మధ్యాహ్నం పూట అయితే ఒరిగడ్డ అయితే వేస్తారు.
మళ్ళా ఇది వస్తాం. ఇది మూడు కట్టలు కత్తిరించారు,
అది ఇప్పుడు సాయంత్రం పూట ఇది ఈ నాలుగు కట్టలు వాటికి వేస్తారు.
నాలుగు
అది ఇది పాడామైనా? ఇది ఇది కూడా పాడే.
అన్నీగా అయ్యా అయ్యా ఏడేడు పంపిస్తానంటే
ఇది ఎంత ఇస్తాయి పాలు? ఇది ఎంత ఇస్తుందినా బ్రదర్? ఇది
అదే అది మూడున్నర అసలు.
ఇది మూడున్నర. ఇది మీరు మొత్తం అన్ని కొనేటివేనా ఇంకా ఏమన్నా దీంట్లో
లేదు లేదు, కొన్ని.
మొత్తం అన్ని కొనేటివే? ఇది కూడా కొన్నారంట. ఇది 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 ఎంత పడినది రేటు? ఇది రేటు ఇది యాభై వేలు.
అది యాభై వేలు.
ఈ పక్క ఈ రెండు
అది రెండు లక్షన్నర.
రెండు కలిపి లక్షన్నర, అంటే డెబ్బై ఐదు వేలు అయితే పడినాయి. మొత్తం పాడావులే. ఇట్లా చిన్నపాటి వ్యవసాయం అయితే చేసుకుంటూ రైతు అయితే చేసుకుంటున్నాడు. చిన్నపాటి ఇట్లా రేకుల షెడ్డు వేసుకుని చాలా బాగా అయితే ఐదే ఐదు పాడి ఎనుములే అన్నమాట. ఓకే ఓకే మరి ఇది అన్నమాట. ఈ ఊర్లో వచ్చేసి ఇది గుట్ట కింద అప్పాయిపల్లె గ్రామము, కమలాపురము మండలము, కమలాపురం తాలూకా అన్నమాట. ఓకే, ఇప్పుడు ప్రస్తుతము సంవత్సరం నుంచి వీళ్ళు ఈ గేదెలు అయితే పాడి పరిశ్రమ అయితే పెట్టి ఇప్పుడు ఎట్లానా మీకు ఈ దీంట్లో బాగా ఆదాయం ఉందా లేకుంటే ఎట్టట?
ఉంది ఇంకా సొంతం చేసుకుంటున్నాం కాబట్టి ఉంది.
అప్పుడు అంటే ఇప్పుడు ఇది ఖర్చు ఎంత వస్తుంది మనకు? పాలకు ఖర్చుకు లెవెల్ అవుతుందా ఏమన్నా కొద్దిగా ఆదాయం ఉంటుందా?
ఏదో పది పర్సెంట్.
పది పర్సెంట్ లాభము అంటే దీనికి పెట్టిన ఖర్చు పోను ఓ పది పర్సెంట్ వస్తుంది. అది అన్నమాట రైతు చెప్పేది. మనకు సంవత్సరం అయిందంట. ఇప్పుడు ఈ ఎనుములు అయితే తీసుకొచ్చి ఇట్లా రేకుల షెడ్డు వేసి ఆయన బ్రదర్ అయితే మేపుతూ ఉన్నాడు. అది చిన్నపాటి చిన్న చిన్నగా అయితే ఒక ఐదు నాలుగు ఇట్లా చిన్న పరిశ్రమ పెట్టుకొని రైతులైతే బాగా అభివృద్ధి అయితే చెందొచ్చు. ఒక పది పర్సెంట్ అయితే స్టార్టింగ్లో అయితే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, అదే అన్నమాట. ఓకే, వాళ్ళైతే పాలు అయితే పిండుతున్నారు. ఓకే, మరి బర్రెలకైతే కంపల్సరీ దూడలు అయితే ఉండాలి. దూడలు లేకుంటే బర్రెలు పాలు అయితే ఇయ్యవు అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఒకటి, ఆడ వచ్చేసి రెండు అయితే ఉన్నాయి దూడలు. మనకు ఇక్కడ కూడా వచ్చేసి ఒక దూడ అయితే ఉన్నది. కంపల్సరీ దూడలు అయితే ఉంటేనే ఈ ఎనుములు అయితే పాడైతే ఇస్తాయన్నమాట పాలు, లేకుంటే ఇయ్యవు. ఓకే, అదే అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అదే అన్నమాట రైతు చెప్పిన వివరాలు బట్టి చిన్నపాటి చిన్న చిన్నగా అయితే గేదెలు తెచ్చుకొని ఇలా షెడ్ అయితే నిర్మించుకొని ఈ విధంగా పాడి పరిశ్రమ చేసుకుంటే కొద్దిగా లాభాలు అయితే గడించవచ్చు అని రైతు అయితే అంటున్నాడు. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బై.